Israel సైన్యం గాజాలోని హమాస్ సొరంగంలోకి సముద్రపు నీటిని పంపింగ్ చేయడం ప్రారంభించింది. అమెరికాకు చెందిన ఓ అధికారి ఈ విషయం తెలిపినట్టు వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. ఈ ప్రక్రియకు కొన్ని వారాలు పట్టవచ్చు. గాజాలోని పలు సొరంగాల్లో హమాస్ బందీలు ఆయుధాలను దాచిపెడుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. సముద్రపు నీటిని పంపింగ్ చేయడంతో ఆ సొరంగాలను ధ్వంసం చేసే అవకాశం ఉంది. అయితే సముద్రపు నీరు గాజా మంచినీటి సరఫరాకు ప్రమాదం కలిగిస్తుందని పలువురు అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు వార్తాపత్రిక నివేదించింది. ఈ నివేదికపై ఇజ్రాయెల్ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి స్పందించలేదు. ఆసియా, యూరప్, ఆఫ్రికా ప్రజలకు గుండె జబ్బులతో చావు ముప్పు ఎక్కువగా ఉందని తాజా అధ్యయనం పేర్కొంది. వాషింగ్టన్ విశ్వవిద్యాలయం సహా అమెరికాలోని పలు పరిశోధనా సంస్థలు ఈ అధ్యయనాన్ని నిర్వహించాయి. ప్రపంచవ్యాప్తంగా గుండె సంబంధ మరణాలు 1990లో 1.24 కోట్లుండగా 2022కు ఇది 1.98 కోట్లకు చేరింది. రక్తనాళాల్లో పూడికలు ఏర్పడటం వల్ల వచ్చే గుండె జబ్బు మొదటి స్థానంలో ఉంది. 1,00,000 మందిలో 110 మంది ఇలా ప్రాణాలు కోల్పోతున్నారు. మెదడులో రక్తస్రావం, రక్తనాళాల్లో పూడికలతో వచ్చే పక్షవాతం ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. తూర్పు ఐరోపాలో అత్యధికంగా 1,00,000 మందిలో 553 మంది గుండె సమస్యలతో మృత్యువాత పడుతున్నారు. ఆస్ట్రేలియా, ఆసియా ప్రాంతాల్లోని దేశాల్లో ఇది అత్యంత తక్కువగా 122.5గా ఉంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇరు పక్షాలు కాల్పుల విరమణ పాటించాలని, గాజాలో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులను వెంటనే విడుదల చేయాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ముసాయిదా తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసింది. మంగళవారం నిర్వహించిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ప్రత్యేక అత్యవసర సెషన్లో ఈజిప్ట్ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఈ తీర్మానానికి అనుకూలంగా 153 దేశాలు, 23 దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. 10 దేశాలు ఓటింగ్కు దూరంగా ఉన్నాయి. అయితే ఈ తీర్మానంలో హమాస్ పేరు ఎక్కడా వాడకపోవడం విశేషం. తీర్మానానికి అమెరికా సవరణలు ప్రతిపాదించింది. అంతరిక్షంలో నీటి జాడ కోసం అన్వేషిస్తున్న ఖగోళ పరిశోధకులు ఓ ముందడుగు వేశారు. భూమిపై ఉన్న మహాసముద్రాలన్నిటికంటే అతి భారీ వాటర్ రిజర్వాయర్ను గుర్తించారు. ఇది అంతరిక్షంలో క్వాసర్ అనే బ్లాక్ హోల్ చుట్టూ తేలియాడుతున్నట్టు కనుగొన్నారు. ఇది భూమిపై ఉన్న మహాసముద్రాల్లోని నీటి కంటే 140 ట్రిలియన్ రెట్ల ద్రవ్యరాశిని కలిగి ఉన్నట్టు తేల్చారు. ఈ వాటర్ రిజర్వాయర్ భూమి నుంచి 12 బిలియన్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నందున టెలిస్కోప్తో చూడలేమని పేర్కొన్నారు. క్యాన్సర్ బ్లాక్ హోల్ చుట్టూ ఉన్న భిన్నమైన వాతావరణమే ఈ నీటి సృష్టికి కారణమని తేల్చారు.
హమాస్తో జరుగుతున్న యుద్ధంలో ఇప్పటి వరకు ఇజ్రాయెల్కు పూర్తి మద్దతు ఇచ్చిన అమెరికా తాజాగా స్వరం మార్చింది. ప్రెసిడెంట్ బైడెన్ కఠిన పదజాలంతో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు హెచ్చరించారు. ఇజ్రాయెల్కు ప్రస్తుతం అమెరికా, యూరోపియన్ యూనియన్ సహా ప్రపంచవ్యాప్తంగా మద్దతుందని, కానీ క్రమంగా దానిని కోల్పోవడం మొదలైందని ఆయన వ్యాఖ్యానించారు. ముఖ్యంగా విచక్షణారహితంగా చేస్తున్న బాంబింగే దీనికి ప్రధాన కారణమని అన్నారు. వాషింగ్టన్లో జరిగిన ఓ కార్యక్రమంలో బైడెన్ ఈ వ్యాఖ్యలు చేశారు. దీర్ఘకాలిక పరిష్కారానికి నెతన్యాహు ప్రభుత్వం అడ్డుపడుతోందన్నారు.